అక్కడ ఎవరైతే గెలుస్తారో ఆ పార్టీ అధికారం కోల్పోవటం ఖాయమా? ఇది నిన్న మొన్నటి నుంచి వస్తున్న ఆనవాయితీ కాదు, 2 దశాబ్దాలుగా అదే జరుగుతోంది. ఏపీ ఇలాకాలో ప్రస్తుతం ఈ నియోజకవర్గం హాట్ టాపిక్ అయింది. ఇక్కడ తమ అభ్యర్థి గెలవకూడదని పార్టీ అగ్రనేతలు ఎందుకు కోరుకుంటారో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో ఇంట్రెస్టింగ్గా మారిన ఆ నియోజకవర్గం ఎక్కడుంది? ఈసారి ఆ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తారా? Let's watch the story.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
ఉరవకొండ శాసనసభ నియోజకవర్గం అంటే అన్ని రాజకీయ పార్టీలు భయపడుతున్నాయి. ఇక్కడ తమ పార్టీ అభ్యర్థి గెలిస్తే అధికారంలోకి రామనే సెంటిమెంట్ ఉంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 2 దశాబ్దాల నుంచి అంతే. 1994లో తప్పించి తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ గెలిచిన అభ్యర్థి పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా అంతే. అందుకే ఈ సెంటిమెంట్ను రాజకీయ పార్టీలు బలంగా నమ్ముతున్నాయి. అందుకే ఇక్కడ ఎవరికి టికెట్ ఇవ్వాలన్నా పెద్దగా ఆలోచించరు. టికెట్ కోసం అక్కడ పోటీ ఉన్నా ఎవరో ఒకరిని పెద్దగా ఇబ్బంది లేకుండా ఇస్తూ వెళ్తుంటారు. 1999లో ఉరవకొండలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది. 2004, 2009 ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపొందగా ఆ రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 ఎన్నికల్లో tdp అధికారంలోకి వచ్చిన ఉరవకొండలో మాత్రం విశ్వేశ్వర్రెడ్డి విజయం సాధించారు. అప్పుడు వైసీపీ ప్రతిపక్షానికి పరిమితమైంది. నాడు పయ్యావుల కేశవ్కు చంద్రబాబు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సి ఉంది. 2019 ఎన్నికల్లో tdp నుంచి పయ్యావుల కేశవ్ విజయం సాధించారు. అప్పుడు రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అలా ఉరవకొండ అంటేనే ఇటు జగన్ అటు చంద్రబాబు భయపడుతున్నారు. ప్రస్తుతం ఉరవకొండ విషయానికి వస్తే ఇక్కడ ఎమ్మెల్యేగా పయ్యావుల కేశవ్ ఉన్నారు. 2019 ఎన్నికల్లో పయ్యావుల చేతిలో వైసీపీ తరపున విశ్వేశ్వర్రెడ్డి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఆయనే కొనసాగుతున్నారు. ఈసారి వైసీపీ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అటు పయ్యావులకు ఇప్పటికే టికెట్ కన్ఫర్మ్ కాగా వైసీపీ నుంచి విశ్వేశ్వర్రెడ్డి గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. అటు విశ్వేశ్వర్రెడ్డితో పాటు మధుసూదన్ రెడ్డి కూడా టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. మొత్తంగా ఉరవకొండ అంటేనే రాజకీయ పార్టీల అధినాయకత్వంలో అలజడి రేపుతుందనే చెప్పాలి. చూశారుగా, ఉరవకొండ అంటేనే పార్టీ అధినేతలు భయపడాల్సిన పరిస్థితి. ఇక్కడ ఓడిపోతే అధికారంలోకి వస్తామని, గెలిస్తే ప్రతిపక్షంలో కూర్చోబెడతారనే సెంటిమెంట్ బలంగా ఉంది. ఈసారైనా ఈ సెంటిమెంట్ బ్రేక్ అవుతుందా లేదా అనేది రానున్న ఎన్నికల ఫలితాల తర్వాతే తేలుతుంది.